Hi friends, welcome to pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. పోషకాలు కలిగిన మల్టీగ్రెయిన్ ఇడ్లీని చూపించబోతున్నానండి. మనం రెగ్యులర్గా చేసుకునే నార్మల్ ఇడ్లీ కన్నా నాలుగింతలు ఎక్కువ బలాన్ని ఇస్తాయి. అయితే ఈ కొలతలతో కానీ ఇంగ్రీడియంట్స్ ఉంటే ఇడ్లీలు, దోశలు కూడా బాగా కుదురుతాయి. ఎప్పుడు ఇంట్లో చేసుకునే నార్మల్ ఇడ్లీలు, దోశల కన్నా చాలా రుచిగా ఉంటాయి. ఈ ఇడ్లీలు, దోశలు తినటం వలన ఒంటికి కావలసిన పోషకాలు మన బాడీకి అందుతాయి. ఈ హెల్దీ మల్టీగ్రెయిన్ ఇడ్లీలను ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ దానికోసం ఒక గిన్నెలోకి 2 కప్పుల బియ్యం వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు పచ్చిశనగపప్పు వేసుకోండి. తర్వాత 1 కప్పు రాగులు, 1 కప్పు మినపగుండ్లు, అరకప్పు శనగగుండ్లను వేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని, తర్వాత అరకప్పు పెసరపప్పును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. వీటన్నిటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగి తర్వాత మళ్ళీ వాటర్ పోసి నానబెట్టండి. కనీసం 7 గంటల సేపు నానబెట్టుకోవాలి. 7 గంటల తర్వాత కూడా ఇవన్నీ చక్కగా నానిపోతాయి. ఇలా నానిన తర్వాత వాటర్ అంతా వంపేసి మిక్సీలో కొంచెం కొంచెం వేసుకుంటూ చల్లటి వాటర్తో పాటు గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసేటప్పుడు ఇలా చల్లటి వాటర్ పోయటం వలన పిండి అనేది ఎక్కువ పులిసిపోకుండా ఉంటుందన్నమాట. అంటే బ్యాటర్ కూడా స్మూత్గా వస్తుంది. ఇలా మొత్తాన్ని కూడా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టి 6 నుంచి 8 గంటల పాటు ఫార్మేట్ అవ్వనివ్వండి. వాతావరణం చల్లగా ఉంటే పిండి పొంగటానికి కొంచెం టైం పడుతుందండి. ఎండాకాలం అయితే పిండి త్వరగా పొంగిపోతుంది. చూడండి, 8 గంటల తర్వాత చూడండి చక్కగా పిండి అనేది ఫార్మెంట్ అయింది. చూడండి, ఇలా పొంగుతుందన్నమాట. ఇలా పొంగిన పిండిని గిరిటెతో ఒకసారి బాగా కలుపుకొని మీకు ఎంతైతే అవసరమో అంత పిండిని పక్కకు తీసుకొని చేసుకోవచ్చు, లేదా మొత్తం పిండిలోనైనా ఉప్పు వేసుకోవచ్చు. నేను కొంత పిండిని వేరొక బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా ఉంటే మరి కొంచెం వాటర్ పోసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. మనం నార్మల్ ఇడ్లీలు ఎలా వేసుకుంటామో అదే మాదిరిగా ప్లేట్లకు ఆయిల్ కానీ నెయ్యిని కానీ రాసి ఈ ఇడ్లీ పిండిని ఈ ప్లేట్లోకి పెట్టేసుకొని 10 నుంచి 15 నిమిషాల పాటు సిమ్ చేసి ఇడ్లీలను కుక్ చేసుకోవడమే. చూడండి, సాఫ్ట్గా ఉండే మల్టీగ్రెయిన్ ఇడ్లీలు రెడీ అయిపోయాయి. సో హెల్దీ హెల్దీ ఇడ్లీలు చాలా ఈజీగా చేసుకోవచ్చు కదండి. సో ఇదే బ్యాటర్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దోశలు కూడా వేసుకోవచ్చు.
అది కూడా నేను చేసి చూపిస్తున్నాను. ఫ్యాన్ బాగా హీట్ అయిన తర్వాత దోశ బ్యాటర్ వేసుకొని స్ప్రెడ్ చేసేయండి. తర్వాత ఆయిల్ని వేసుకొని దోశను కాల్చుకోండి. క్రిస్పీగా దోశ వస్తుంది. సో అంతేనండి, మల్టీగ్రెయిన్ ఇడ్లీ దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. అలాగే మనం కావాలి అనుకుంటే సో ఒక్క బ్యాటర్ చేసి పెట్టుకుంటే ఇడ్లీలు చేసుకోవచ్చు, చక్కగా దోశలు కూడా వేసుకోవచ్చు, ఊతప్పము ఇంకా పునుగులు కూడా వేసుకోవచ్చండి. ఇదే పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, క్యారెట్ తురుము ఇవన్నీ వేసుకొని చక్కగా ఊతప్పం కానీ గుంత పునుగులు కానీ వేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. సో హెల్దీ హెల్దీ మల్టీగ్రెయిన్ ఇడ్లీలు చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. ఈ కొలతలతో చేసుకోండి, పర్ఫెక్ట్గా ఇడ్లీలు దోశలు మెత్తగా వస్తాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ల కోసం Sujatha pressure cookerని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.